నువ్వు పది నెలలో ఉన్నప్పుడు పది మంది మార్చాను తెలుసా నీకు మీరు తెలిసింది నన్ను గురే నేను తెలియకు ఆరు మంది మార్చాను ఇప్పుడు ఏడు నెలలో ఐదు మంది తోక్కు పోతాను ఇద్దరు సీరియస్గా నా కూతురు మీద ఎప్పుడు అమ్మాయిలు అట్టున్నారు ఈ రోజు రా అని పిలుస్తున్నారు ఏం చేయమంటావు గారు చెప్పు చూడలే చెప్పు చెప్పు ఆకలి కానీ జ్వరం సాయబూలు బిర్యానీ బీచ్కి మాట్లాడు చెప్పు ఏం చెప్పనుకుంటాను నేను చెప్పాను నేను చెప్పాను కదా నా మెంటాలిటీ ఇంతే నేను మారలేను ప్లీజ్ నన్ను మారా ఎక్స్క్యూజ్ నేను మారలేను మోలు నిజంగా నేను మారలేను నా వీక్నెస్ మమ్మల్ని వీక్నెస్ ఉంది వినోదు నేను చేస్తాను పది నిమిషాలకి కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయిలు వీక్నెస్ ఉంది మారలేదు అలా కాదు కానీ పర్లేదు నేను అండి సంవత్సరం లేదు నేను ఉన్నాను ఇద్దరు ముందుకు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకో సిగ్గు అన్నో ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా నేను ఒక ఐదు ఇంకెళ్ళి చేస్తా లైవ్ విశ్వం చేస్తా నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు నా వరకు ఎంత కెపాసిటీ ఎలక్షన్ ఇప్పుడు స్టార్ట్ అవని నాకు సీట్లు ఏదైనా చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నాకు ఇరవై కోట్లు చెప్పాను చెప్పినా ఎలక్షన్ ఇరవై కోట్లు సీట్ ఇస్తాడు ఏదో గవర్నమెంట్ పోస్ట్ ముందు ల్యాండ్ ఏదో ప్లాన్ చేస్తున్నా నేను వస్తాను డబ్బులు చూస్తాను సీట్లు ఏదైనా కన్ఫామ్ చెప్పేసినారు సీటు టీడీపీకి సుగునమ్మా కన్ఫామ్ చేసిన లైన్స్ లో ఆమె ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నేను ఇలా కోట్లు అడుగులు పెడతా ఉన్నా అది సార్ ఏదో గవర్నమెంట్ వచ్చి నామినేట్ పోస్ట్ ఏంటి అని ఓకే అయిపోయింది నేను రిలాక్స్ నాకు రాజకీయాలు కూడా పెద్ద పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకేం చేస్తాను ఇంకో మారంటే మారు నాకు అమ్మాయి పిచ్చి నాకు నా రోజు కూడా అమ్మాయిని కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే నేను మారీ ప్లీజ్ అంటే రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదని చెప్పట్లేదు నీకు నేను ఇష్టం తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు అండ్ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే అందరిని ప్రేమిస్తుంటారు సినిమాలో ఆరు సినిమాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలల ఆరు నెలల ఒక సంవత్సరం ఎక్కువ తెలియపోతారు నా గురి తెలుసుకొని నా గురు తెలిసిన ఉంటారు నేను బదిలీ చూడవన్నీ ఓకేనా అర్థం చేసుకోండి నేను చెప్పాను ఓపెన్గా నేను చేరాలి నేను చేరుస్తా ఈ బ్లాక్ మెయిలింగ్ ఈ బెదిరింపులు చేయదు సేమ్ ఉంటుంది బాగా నేను చెప్పింది చేస్తా బ్లాక్ మెయిల్ చేయను ఎందుకు చేయడం నేను దానివల్ల లాభ లాభం నష్టం కూడా చెప్తున్నా ఒక నీకు లాభం నేనేం చేయను నేను డబ్బులు కదా తెలుసు లైఫ్లో అంత ఇస్తాను చెప్తున్నా కదా ఇంకేం పోయినా నీ ముగ్గురు నేను చేశాను చూపు నేనేమేం చేశాను నువ్వు నన్ను నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు నేను ఏం చెప్పట్లేదు నేను నేను పనేది కొన్ని డిస్టబెన్స్ వెళ్ళినప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్త్ దాకా అని బాగా చెప్పాను కట్ట చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను నేనే ప్లాన్ చేసా ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడుతాను మళ్ళీ నేను ఏం చేయలేదు మరి ఎవరితో మాట్లాడరు ఆ బాయ్ ఆపే బాబాయ్ చెప్పింది చెప్పానులేదు నీకు చెప్పు దాకా దాని వల్లే కొట్టావు టప్తాను చూస్తే నువ్వు లేనెందుకు దాని దానికి దానికోసం నన్ను బ్యాట్ చేసావు దాని దగ్గర నువ్వు బ్యాట్ చేసావు మా అమ్మాయికి ఎంత ఫోన్ చేయాలి మిస్రా అయిన సో ఫోన్ చేస్తావు నువ్వు ఎంత దిగుజారి పెట్టి ఫోన్ చేస్తావు నేను దిగజారేనా దిగజారి చూపలేందుకు ఫోన్ చేసి నీకు ఫోన్ చేసింది ఎందుకు అంత తో ఎందుకు నీకో బై అంత లెఫ్ట్ ఓ రక్షించరా ఆవేశం కదా ప్రేమ బాధ బాధ ఎస్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొన్ని తెలుసుకున్న కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టులు మెంటల్ నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన చెప్పుడు ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లకు పోవడం కొత్త బదలెగ్గడం వాళ్ళ ముగ్గురిని అట్ట కిరణ్ ఏంటే వేరే విధంగా ఉన్నాడు ఇది నేను నీ దగ్గర విశ్వాస కాతకు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళ ఇంటికి పోయేటు అంతా మాట్లాడుతున్నాను ఇప్పుడు చేసిన బ్లాక్ మెయిల్ అప్పుడు చేసిన బ్లాక్ మెయిల్ మాట చేయలేదు బ్లాక్ మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు ఏమొచ్చింది